ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి రాఖీ పౌర్ణమి నుండి స్త్రీల వల్ల జరగబోతుంది ఇదే. మరి ఆ వివరాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే kumbharasi వారికి రాఖీ పౌర్ణమి తర్వాత చాలా వరకు వ్యతిరేక ఫలితాలనే పొందబోతున్నారు. ముఖ్యంగా ముఖ్యమైన వ్యవహారాల్లో అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో అకారణంగా వివాదాలు ఏర్పడతాయి. మీ యొక్క వ్యాపారాలు అంతగా ముందుకు సాగవు. అవసరం ఉన్నప్పుడు డబ్బు చేతిలో ఉండదు. దీనివల్ల కొత్తగా రుణాలు తీసుకుంటారు. ఇంకా kumbharasi వారికి ఇంట బయట ఫలితాలు వ్యతిరేకంగా ఫలితాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో చాలా అధికంగా పని ఉంటుంది. కొత్తగా సమస్యలు ఈ సమయంలో పుట్టుకొస్తాయి. అయితే ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు మరింతగా కష్టపడాల్సి వస్తుంది. స్త్రీ సంబంధిత సమస్యలు ఎదురవనున్నాయి. అలాగే ఏ విషయంలోనైనా సరే నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాల్ని తీసుకోండి. సొంత నిర్ణయాల్ని అస్సలు తీసుకోకండి. ఇంకా మీ యొక్క సీక్రెట్లని ఎవరితో కూడా పంచకూడదు. ఇలా చెప్పడాన్ని మానివేయండి. అయితే ఎన్ని వ్యతిరేక ఫలితాలు ఉన్నా వృత్తి ఉద్యోగంలో అధికంగా పనిచేయడం వల్ల అధికారుల యొక్క ప్రశంసల్ని పొందుతారు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కానీ ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు మాత్రం అంత తొందరగా తొలగిపోవు. జాగ్రత్తగా ఉండాలి. మీ అనారోగ్యం మాత్రం వెంటాడుతుంది. ఇంకా అనుభవజ్ఞుల సలహాలు లభించడం వల్ల వ్యాపారంలో మంచి లాభాల్ని ఆర్జిస్తారు. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాల్ని అందిస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా రాఖీ పౌర్ణమి తర్వాత మీ భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. ఇక kumbharasi వారు ఈ రాఖీ పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేయాలి. మంగళవారం నాడు దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.